సీతారామయ్య నిర్ణయానికి కావ్య అడ్డు చెప్తుంది. కేవలం చిన్నత్తయ్య అహం తగ్గించడానికే తాతయ్య ఈ నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల ఎంత నష్టం జరుగుతుందో తెలుసా? పైగా ప్రత్యర్థులకు అవకాశం ఇచ్చినట్టు అవుతుందని కావ్య అంటుంది అందరితో. కావ్య చెప్పింది కూడా నిజమే కదా బావా, అప్పటి వరకు కంపెనీ ఎవరు చూసుకుంటారని ఇందిరాదేవి అంటుంది. నా కొడుకులు ఉన్నారుగా, ఇంతకుముందు వాళ్ళే కదా చూసుకుంటున్నారు అని సీతారామయ్య అంటాడు. కానీ ఇప్పటి తరానికి కావాల్సింది యువకులే కదా నాన్న, ఈ తరం మోడల్స్ మేము చేయలేం, ఎవరైనా అపాయింట్ చేసుకుందామని సుభాష్ అంటాడు. నా కొడుకు ఉన్నాడు కదా అని రుద్రాణి అంటుంది. దాంతో అంతా షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటారు. ఏంటి అలా చూస్తున్నారు? నా కొడుకు బిజినెస్ మేనేజ్మెంట్ చేశాడు, ఆఫీస్ విషయాలు కూడా చూసుకున్నాడు, దీనికంటే బయట వాళ్ళు ఎందుకు అని రుద్రాణి అంటుంది. అది అసలు విషయం, చిన్నత్తయ్యకి కీ ఇచ్చి పెద్దింటి తాళాలు తెరవాలని అనుకుంటుంది. నీ కొడుకు ఆఫీస్ విషయాల కంటే వేరే వాటి మీద ధ్యాస ఎక్కువ. రాహుల్కి అప్పచెప్తే ఎవరు లేని దానికంటే ఎక్కువ పతనం అవుతుందని కావ్య అంటుంది. అప్పుడు రుద్రాణి, ఇది నీ అసలు స్వరూపం, నీ భర్తకు మాత్రమే అధికారం ఉండాలని నిన్నది నీ కోరిక. రాహుల్కి ఇస్తే మీకు పవర్ పోతుంది కదా, ధాన్యలక్ష్మి ఊరికే అందా మీరిద్దరు కలిసి రాజ్యాన్ని ఏలుదామని అంటున్నారు అని రుద్రాణి అంటుంది. రుద్రాణి ఇంకోసారి నా కొడుకు కోడల్ని అంటే నిన్ను నిలవ నీడ లేకుండా చేస్తాను అంటుంది అపర్ణ. నాన్న, నా కొడుకు కూడా సమర్థుడే, అందరూ కలిసి అనగదొక్కాలని చూస్తున్నారు, తల్లిగా భరించలేకపోతున్నాను, రాహుల్ని నియమించండి నాన్న అని రుద్రాణి వేడుకుంటుంది. సరే చూద్దాం, నీ కొడుకు సామర్థ్యం ఏంటో బయటపడుతుంది కదా అని మానేసి బుద్ధిగా బాధ్యతలు పనిచేసుకుంటే వాడు బాగుపడతాడు, స్వప్నకి మనశ్శాంతిగా ఉంటుంది. కానీ ఇది నేను నీ కోసం ఒప్పుకోవట్లేదు, స్వప్న భవిష్యత్తు కోసం ఒప్పుకుంటున్నానని సీతారామయ్య అంటాడు. ఇది చాలు, వాడిని వాడు నిరూపించుకుంటాడని రుద్రాణి అంటుంది. నీ కడుపు చల్లబడిందా? నీ కొడుకు కోసం కన్న కొడుకులా చూసుకున్న రాజుని తప్పిస్తావా? నీ కొడుకు ఇక్కడి నుంచి నిన్ను ఎలా చూస్తాడో అది కూడా చూస్తానని ఇంద్రాదేవి అంటుంది ధనలక్ష్మితో. మరోవైపు ఓ పబ్లికేషన్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ వద్ద తన బుక్ పబ్లిష్ అయిందని చెప్తాడు కల్యాణ్. వారి దగ్గర రచయితగా ఉద్యోగం ఉందా అని అడుగుతాడు. అప్పుడు లేదు సార్, మేము కవితలు పబ్లిష్ చేయట్లేదు, కథలు, సెలబ్రిటీల ఆటోబయోగ్రఫీలే చదువుతున్నారు. ఒక బిజినెస్ మ్యాన్గా పాఠకులు ఏది చదువుతున్నారో ప్రింట్ చేయడం ముఖ్యం. మీ రచనా శైలి బాగుంది, వాడే తెలుగు పదాలు చాలా బాగున్నాయి, మీరు ఎందుకు కథలు రాయకూడదని పబ్లిషర్ అంటాడు. సరే ట్రై చేస్తానని కల్యాణ్ అంటాడు. మా దాంట్లో కవితలైనా కథలు రాసిన వారికైనా ముందుగానే పేమెంట్ చెల్లిస్తాం, అది మా కంపెనీ పాలసీ. ఇదివరకు మీరు రాసిన బుక్కు 6,000 రూపాయలు చెల్లించాల్సి ఉంది అని చెప్పి కళ్యాణ్కి 6,000 ఇస్తాడు పబ్లిషర్. అది తీసుకున్న కల్యాణ్ ఎమోషనల్ అవుతాడు. ఎలాంటి సమయంలో మీరు నాకు సాయం చేస్తున్నారో మీకు తెలియదు, ఇది ఇప్పుడు నాకు చాలా అవసరం సార్, thank you అని కల్యాణ్ అంటాడు. మీలాంటి వాళ్ళు యంగ్స్టర్స్ మాకు చాలా అవసరం, ఓ మంచి కథ రాసుకోండి, నచ్చితే ఖచ్చితంగా పబ్లిష్ చేస్తామని పబ్లిషర్ అంటాడు. మరోవైపు సీతారామయ్య దగ్గరికి ఇంద్రాదేవి వెళ్తుంది. ఇచ్చిన మాట గురించి ఆలోచిస్తున్నావా? మాటిచ్చి తప్పు చేశానని అనుకుంటున్నావా అని అంటుంది ఇంద్రాదేవి. తొందరపడి మాటిచ్చావు అనిపిస్తుంది బావా అని ఇంద్రాదేవి అంటుంది. తప్పలేదు, ఎంతకన్నా దారుణం పరిస్థితి అవుతుందో బంధాలకు లొంగిపోయానని సీతారామయ్య అంటాడు. రాజుని ఆఫీస్కి పంపకుండా ఆపకపోతే ధనలక్ష్మి ఆస్తి ముక్కలు చేసి వేరు కాపురం పెట్టేసేది. తన వైపు కూడా న్యాయం ఉంది. కల్యాణ్ రోడ్డున పడ్డాడని బాధపడుతుంది. విడిపోవడం అంటే కేవలం ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం కాదు అనుకుంటారు. కానీ మళ్ళీ కలవాలంటే ఎంతో ఆత్మగౌరవాన్ని పక్కన పెట్టి రావాలి. అది తెలిసాక ఇంట్లోకి ఎవరు రారు. దూరంగా ఉండిపోవాల్సి వస్తుంది. అందుకే ఆపాను. కంపెనీకి నష్టం వచ్చినా పర్వాలేదు. నేను బతికున్నంతకాలం ఇలా ఒకటిగా ఉంచుతానని సీతారామయ్య అంటాడు. మరోవైపు అప్పు వంట చేయడానికి కష్టపడుతుంది. వంట అంటే ఇన్ని చెయ్యాలా? ఇందులో సగం లేనే లేవు. కవిగాడు ఎలా తింటాడో ఏమో అని అప్పు అనుకుంటుంది. ఇంతలో కల్యాణ్ వస్తాడు. నువ్వు ఇంకా రావట్లేదని టెన్షన్ పడుతున్నాను. నన్ను ఎత్తుకుపోయినట్లు నిన్ను కూడా అనామిక ఎత్తుకెళ్ళిపోయిందేమో అని అప్పు అంటుంది. దాంతో కల్యాణ్ నవ్వుతాడు. ఇద్దరు భోజనానికి కూర్చుంటారు. ఉద్యోగం దొరికిందా అని అప్పు అడిగితే జాబ్ దొరకలేదు కానీ జీతం దొరికిందని కల్యాణ్ చెప్తాడు. జీతం ఎవరిచ్చారని అప్పు అడిగితే మా అమ్మ సరస్వతీదేవి 6,000 జీతం అని జరిగిందంతా చెప్తాడు కల్యాణ్. మీ ఇంట్లో రోజుకో భాగోతం జరుగుతుంది కదా, అవే కథలుగా రాయి. నువ్వు ఏదైనా రాస్తావు. సరే తిను, ఎలా ఉన్నా అడ్జస్ట్ చేసుకో అని అప్పు చెప్తుంది. ఇక్కడ ఇదేనా దొరికింది. ఇంట్లో ఉన్నప్పుడు చాలాసార్లు లేచి వెళ్ళిపోయేవాడిని. అన్నం విలువ అప్పుడు తెలియలేదు, ఇప్పుడు తెలిసిందని కల్యాణ్ అంటాడు. Thank you so much for watching. Please subscribe our channel.